አንዳርግ ሁሴን አንዳርግ ሁሴን ሁሴን ከእዛ አንዳርግ ሁሴን ሁሴን አንዳርግ ሁሴን ሁሴን ከእዛ የሚሰማኝ እኔ እንደ አንዳርግ ሁሴን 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 አንዳርግ ሁሴን

নহলে প্লিজ খুচ কুচ খুচৰি বাবু খুচ অল খুচৰি

గౌరవ నేను కేసీఆర్ గారిని మాట్లాడే కొత్త గట్టిగా సత్య మాత్ర కేసీఆర్ గారు మాట్లాడతారు థ్యాంక్ యూ గౌరవనీయులు గౌరవనీయులు మీ అందరి ప్రియతమ నాయకులు హుజరాబాద్ ఎమ్మెల్యే గారు ఇప్పుడు విద్యార్థి జీవితం నుంచి ఉద్యమంలో పాల్గొన్న మిత్రులు గెల్లు శ్రీనివాస్ గారు మాజీ ఎమ్మెల్యే మిత్రులు రసమై బాలకృష్ణ గారు మాజీ ఎమ్మెల్సీ నారదాస్ లక్ష్మణరావు గారు గౌరవనీయులు ప్రస్తుత ఎమ్మెల్సీ మీకు మంచి పాటలతో విషయమంతా చెప్పినటువంటి దేశపతి శ్రీనివాస్ గారు మన జడ్పీ చైర్మన్ గారు రవీందర్ రెడ్డి గారు రావు గారు బండా శ్రీనివాస్ గారు మున్సిపల్ చైర్మన్ రాజేశ్వరరావు గారు వేదికను అలంకరించినటువంటి ఎంపీపీలు జెడ్పీటీసీలు ముఖ్య నాయకులందరికీ నమస్కారం మీ ముందు వినోద్ కుమార్ గారు ఈరోజు పార్లమెంట్ ఎన్నికలు పోటీ చేస్తున్న విషయం మీకు తెలుసు ఒకటే ఒక మాట ఎక్కువ చెప్పే అవసరం లేదు పద్నాలుగు పదిహేను సంవత్సరాల తెలంగాణ ఉద్యమంలో చివరి దశకు వచ్చే టైంలో నేను ఒక మాట చెప్పిన నేను చెప్పిన మాట ఏంటంటే అంత ఆంధ్ర పేపర్ వాళ్ళు అప్పుడు వాళ్ళందరూ కూడా ఉద్యమాన్ని ఎనిమిది చేయాలని చూసేవాళ్ళే హైదరాబాద్ నుంచి నేను ఢిల్లీ పోతా ఉన్నా ఫైనల్ లాస్ట్ బాల్ అన్నమాట క్రికెట్లో ఒకటే మాట వాళ్ళకి చెప్పిన కేసీఆర్ గారు మీరు వెళ్తున్నారు ఏం ఏం జరుగుద్ది అనుకుంటున్నారు అని అడిగినారు నేను ఒక్కటే మాట చెప్పిన ఆట పెంచాయ బాబు ఒకటే ఒక మాట నేను చెప్పిన ఆ రోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నుంచి ఇవాళ నేను ఢిల్లీకి వెళ్తున్నా తెలంగాణ రాష్ట్రంలోనే మళ్ళా వచ్చి తిరిగి అడుగు పెడతా అని చెప్పిన ఈ మాట చెప్పానంటే ఎంత ఆత్మవిశ్వాసం ఉండాలి ఎంత ధైర్యం ఉండాలి ఎంత నమ్మకం ఉండాలి చిన్న విషయం కాదు నేను ఒక్క మాట మాట్లాడితే నన్ను నాతో ఆడుకునేటువంటి ఆంధ్ర పేపర్ వాళ్ళకు ఈ మాట చెప్పిన నేను అన్న ప్రకారమే మీ అందరి ఆశీర్వచనం మీ అందరి దీవెన మీరందరిచ్చిన బలం తెలంగాణ ప్రజలిచ్చినటువంటి బలం దాంతో ఆ రోజును విమానం ఎక్కి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నుంచి పోయినా మళ్ళా విమానం దిగినా అంటే తెలంగాణ రాష్ట్రంలో దిగిన ఇక్కడ విషయం ఏంది తెలంగాణ వచ్చింది మీరందరూ కూడా దీవించినారు పదేళ్ల పాటు పరిపాలన చేసిన తెలంగాణ రాకముందు చెట్టుకొగడు గుట్టకొగడు అయినటువంటి తెలంగాణ ప్రజలు ఇరవై ఎకరాల భూమి ఉన్న ఆసాం కూడా హైదరాబాద్కు వచ్చి ఆటోరిక్షా నడిపినటువంటి మహబూబ్ నగర్ నల్లగొండ పొగ ప్రాంతాల బిడ్డలు ఫ్లోరైడ్ తో నడుములు వంగిపోయినటువంటి లక్షలాది మంది ప్రజలు మంచినీళ్ళు లేవు కరెంటు లేదు సాగునీళ్ళు రావు చాలా గందరగోళమైన చేనేత కార్మికులు మొత్తం ఎక్కడికక్కడ ఒక్కొక్క రోజు ఏడుగురు ఆరుగురు పదవుడు మంది చచ్చిపోయే పరిస్థితి చాలా దుర్భరమైన పరిస్థితి కొత్త రాష్ట్రం ఎక్కువ ఏ దారి పట్టాలి ఎక్కడ పని మొదలు పెట్టాలి ఏది ముఖ్యం అగమ్యం కొత్త కొండగా ఈ వచ్చినట్టు అటువంటి రాష్ట్రాన్ని ఒకటి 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 ఒక పొదవీలు నిర్మించుకున్నట్టుగా బ్రహ్మాండంగా మనం చేసుకుంటూ వచ్చిన మొట్టమొదలు ముసలి వాళ్ళ యొక్క నిరుపేదల యొక్క లోన్ లేని ముసలి వాళ్ళ యొక్క బోస తీన్షన్ రెండు వందల వెయ్యి రూపాయలు తీసుకున్నా ఆ బై మనం రెండు వేలు చేసుకున్నాం వాళ్ళందరూ కూడా సెటిల్ అయిపోయి సంతోషంగా ఉండేది బాగా ఉండేది వ్యవసాయం స్థిరీకరించాలి రైతు బాగుండాలి ఇక్కడ నీళ్లు రావాలి చెరువులు బాగా కావాలి కాకతీయ రాజులు అయినటువంటి చెరువులు బాగైతేనే నీళ్ళు వచ్చినా సరే ఆ చెరువులు నింపుకుంటూ పోతే భూగర్భ జలాలు ఉంటాయి రైతు స్థిరపడతానికి ఒక కార్యక్రమాలు ఇస్తుంది మొదటిది ప్రపంచంలోనే ఎక్కడ లేదు మన దేశంలో మొదటికే లేదు మన దేశంలో కూడా చాలా పెద్దవాళ్ళు రైతులు అని చెప్పుకున్న వాళ్ళు రైతు నాయకులు అని చెప్పుకున్న వాళ్ళు స్వయంగా రైతులు అని చెప్పుకున్న వాళ్ళు చరణ్ సింగ్ గారు కావచ్చు దేవినాల్ గారు కావచ్చు మహారాష్ట్రలో వసంత దాదా కావచ్చు వాళ్ళంతా రైతులే నిజానికి నేను కూడా రైతులే ఎవరు పెట్టలే అశోక్ గులాబీ అని చెప్పి నాకు ఆగ్రో ఎకానమిస్ట్ మిత్రుడు ఉంటే ఆయన నేను అడిగిన మాది కొత్త రాష్ట్రం అంటే జరిగింది క్షీలమైపోయినా బాధపడడం సరే ఇప్పుడు విడిపోయినా రైతు బాగుండాలి వ్యవసాయ స్థిరీకరణ జరగాలి ఏం చేయాలి ఆయన చెప్పిన వాళ్ళకి రెండు మూడు ఇన్పుట్స్ చేయండి దాంతో పాటు ప్రపంచవ్యాప్తంగా కూడా ప్రభుత్వాల యొక్క మద్దతు లేకుండా వ్యవసాయం జరుగుతలేదు వ్యవసాయంలో ఉన్న బాధలటువంటి మంచి పంట చెట్టు ఆలో పడుతుంది మంచి పంట రెండు తల్లైతే పంటగా ఎండిపోతుంది ఏదో రోగం వచ్చి ఎండిపోతుంది అనేక రకాల బాధలు ఉంటాయి వాటి నుంచి తట్టుకొని రైతు నిలబడాలి అంటే ప్రభుత్వం యొక్క ధీమా మా ప్రభుత్వం ఉంది మమ్మల్ని చూస్తుంది మమ్మల్ని కాపాడుతున్న ధీమా మీరు రైతాంగంలో రావాలి చేయాలని నువ్వు ఎంత ఇస్తావు నాకు తెలియదు అంతకుముందు ఇస్తామంటున్నావు రైతుకు నాలుగు ఆరు పదో యూరియాలు ఇస్తామంటున్నావు ఆయన వానగాల బాలు మరసాలు తెచ్చుకోవడానికి నువ్వు ఎరువు బాగా రెండు బస్తాలు అమ్ముకూడదు మళ్ళా రైతు మంది వర్గం బ్రహ్మవుతుంది నువ్వు ఏదైతే ఉందో నువ్వు వెయ్యి సవా రెండు వేలు ఎక్కడ ఎకరానికి రెచ్చ నిర్ణయం చేసి డబ్బులు వేరుగా బ్యాంక్ ఖాతాలు అయ్యి మధ్య దళాలు లేకుండా రూపాయి అంచడం లేకుండా వేరుగా రైతు ఖాతాలు అయ్యి నువ్వు ఇచ్చిన డబ్బు ఆ రైతు యజమాని కావాలి ఎందుకంటే పురుగుల రోజు పడుకుంటే ఓయన ఖాతా గృత పడితే అవసరం ఉంటే ఉన్న విత్తనాలు అవసరం ఉంటాయి ఆయన నాటేయడానికి అవసరం ఉంటుంది ఎవరు అవసరం పెట్టిన తెలియదు కాబట్టి డబ్బు ఇల్ని చెప్పినా మొత్తం ప్రపంచంలో మన భారతదేశంలో మొట్టమొదటిసారిగా రైతు బంధు అనే పథకాన్ని పుట్టించి బ్రహ్మాండంగా మనం ఎంత మంచిగా అంటే ధరలు చేసిన తర్వాత మధ్యలో ధరలు లేదు ఇవన్నీ లేదు ఏ ఆఫీస్ పోయేది లేదు దరఖాస్తు లేదు దత్తలు లేదు ధర్మ పెట్టేది లేదు అక్కడ నేను బ్యాంక్ గా డబ్బులు వేస్తే వచ్చి మంచిగా మీ సెల్ఫోన్ మొక్కు బ్రహ్మాండంగా అడిగింది

కుంగ చాలా దగ్గర ఇక వద్దవాళ్ళ దాకా మా పొలం చాలా కూడా నీళ్ళు వచ్చింది నీళ్లు తెచ్చినాం చెరువులు బాగా చేసినాం కరెంట్ ఇరవై నాలుగు గంటలు ఇచ్చినాం రైతు బంధించినాం ఎవరైనా రైతు రద్దు సరి చనిపోతే ఐదు లక్షల రూపాయలు వారు వెళ్ళే లోపల జమైనట్టు చేసినాం ఆ కుటుంబం రోడ్డు మీద పెద్దది అట్లానే గున్న పండించిన ధాన్యాన్ని చాలా ధ్రమాసం జరిగింది రైస్ మిల్లర్ గోమాలు సర్వ్ ఇది ఏడు సార్లు ఎట్లా సార్ వాళ్ళున్నాయో వాళ్ళు చెప్పారు ఎంత నష్టం వస్తుంది ప్రభుత్వానికి ఈ చెప్పారు మొత్తం మనమే ఉన్నాము ఎంత నష్టం వస్తుంది సార్ ఒక ఏడు వందల యాభై నుంచి ఎనిమిది వందల యాభై కోట్ల నష్టం వస్తుందని చెప్పారు నేను చెప్పిన కరెంట్ కోసం ఒక వేల కోట్లు ఖర్చు పెడతా రైతు బంధు కింద ఒక పదిహేను వేల కోట్లు ఖర్చు పెడతా ఇన్ని చేసుకున్నాము ఈ ఏడు వందల వెయ్యి కోట్ల కోసం మళ్ళా రైతు నాగం పట్టద్దు వాళ్ళ దళార్లు చేయద్దని జాగ్రత్తగా కోడి తన పిల్లలు కాపాడుకున్నట్టుగా ఈ రైతాంగం ఎక్కడ కూడా మనం నర్వస్ కావద్దని మనం తెలియజేసుకొని ఏడు వేల ఐదు వందల కొనుగోలు కేంద్రాలు పెట్టి ఎక్కడ ఎక్కడ కొనుగోలు చేసాం ఆ కొన్న డబ్బులు కూడా మళ్ళీ మధ్య దళారు లేవు సిటీలు లేవు షేప్ లేవు బీట్ లేదు ఏం లేదు నేరుగా బ్యాంక్ లో ఒక స్టార్ట్ చేశాం దీంట్లో ఏమైంది తల్లిదండ్రులు ఎందుకు చెప్తాను ఈ గతంలో మీకు తెలియదు కాదు ఎందుకు చెప్తున్నా అంటే యాభై నాలుగు లక్షలు యాభై ఐదు లక్షల టన్నులు ధాన్యం పండించే తెలంగాణ మూడున్నర కోట్ల టన్నుల ధాన్యం పండించే స్థాయికి వెళ్ళిపోయింది పంజాబ్ స్థాయికి వెళ్ళిన రైతులలో ఒక ధీమా వచ్చింది హైదరాబాద్ లో పాత రైతులు ఎప్పుడో పోలపెట్టుకున్నారు కూడా వచ్చి గురపే జరుపుకొని మళ్ళా కుషాన్ మొదలుపెట్టింది ఇది నాగేకో మీకు తెలుసు బాగా అంటే బ్రహ్మాండంగా మంచిగా పంటలు పండినాయి రైతులు కాంతి ఉన్నారు చాలా బాగా ఒక ధైర్యం వస్తా ఉండే రైతులలో రైతులు ధాన్యం నలుసుకోవడం మొలకెత్తడం ఏం నచ్చవలసిన లేదు అది బాగా నడిసికముకేం బాధలేదు అని చెప్పి నడిచిన ధాన్యం రంగు వేసిన ధాన్యం మొలకేసిన ధాన్యాన్ని కూడా గురికించిన దాంట్లో ఒక ధీమా వచ్చింది చాలా బాగా తెలంగాణ సమాజం పంట పడిగేలా కాదు హీమావర్శి వాళ్ళు నిలుగుపోయినా సంక్షేమ రంగంలో కూడా అందరినీ ఆదుకున్నాం అదే పద్ధతిలో దళిత బంద్ చేసినాం మీ అదృష్టం మీ నియోజకవర్గం అదృష్టం హుజురాబాద్ లో పర్యటన ప్రార్థించినది తెలంగాణలో దళితులైనటువంటి ఆత్మగౌరవంతో ఉన్నటువంటి దళితులు ఏ నియోజకవర్గంలో ఉన్నారంటే హుజురాబాద్ నియోజకవర్గాల్లో ఆ గౌరవం కౌశి రెడ్డి గారికే పోతుంది ఆయన అదృష్టవంతుడు చూపుతున్నాం ఇలా బిడ్డలు బాగా మంచిగా సంతోషంగా ఉన్నారు నూటికి రెండో ఒకళ్ళు చెడిపో చెడిపోవచ్చు కానీ తొంభై తొమ్మిది శాతం కుటుంబాలు ఆత్మ గౌరవంతో వాళ్ళకి తోచిన పనిచేసుకొని బ్రహ్మాండంగా తలెత్తుకొని ఇలా బేటువంటి పరిస్థితి వచ్చింది దాన్ని ఇంకా పొడిగించాలని చెప్పడం మనం ప్రయత్నం చేసినాం అనుకోకుండా కొన్ని సందర్భాలు వస్తాయి అదేం గొప్ప విషయం కాదు పోయిన ఎన్నికల్లో మనం ఓడిపోయినాం కారణం ఏంది సింపుల్ మాట చాలా సింపుల్ అండ్ ఏం లేదు బ్రహ్మరాశి మన వాళ్ళకి జర అలవాటు కదా జర కాగానే ఉబ్బుడు జరంతా ఎడమిడంగానే సగ్గుడు ఇదంతా మనకు అలవాటు మన తెలంగాణ మనం ఇవన్నీ ఏమైపోయింది నీళ్ళు వచ్చింది ఏమైంది మంచిగా మిషన్ భగీరథ నీళ్ళు వచ్చింది ప్రతి ఇంట్లో నల్ల వచ్చింది ఇరవై నాలుగు గంటల కరెంట్ వచ్చింది రైతు బంధు వస్తనే ఉండే ఆడిపోతుంది ఇవన్నీ అయిపోయి వాడేమో ఐదు వేలు ఎక్కితంటాడు కదా రెండు అన్న కదా నాలుగు వేలు తెలిసే అంటాడు కదా అని ఆయన నేను ఇవేలా చెప్తున్నా కౌశిక్ రెడ్డి మొదలు నా దగ్గరకు వచ్చి పాటలు చేరిన చెప్పిన కౌశిక్ రెడ్డి నువ్వు యువకుడు నా కొడుకు అంత వయసు ఉంది నీకు నీలాంటి వాళ్ళు మంత్రులు కావాలి కేంద్ర మంత్రులు కావాలి భవిష్యత్తుంది నువ్వు చెప్తే అని ఊకున్నాడు నా మాట మన్నించి నేను ఎమ్మెల్సీ వేస్తా అని చెప్పిన అప్పుడు సీన్ నేను బాగా కొట్లాడు తెలంగాణ ఉద్యమంలో నాతో పాటు ఉండి అనేక సార్లు జైలుకు పోయిండు కొట్లాగేండు విద్యార్థి నాయకుడు ఒక ఉద్యమ నాయకుడు పెట్టుకున్నాం పెట్టినాం తన దృష్టి గెలవలే నేను చెప్పిన ప్రకారమే కౌశిక్ రెడ్డి గారు నేను ఎమ్మెల్సీ చేసిన గవర్నమెంట్ విప్పి చేసిన మళ్ళా మీరు కౌశిక్ రెడ్డిని ఎమ్మెల్యే గెలిపించి నాకు చాలా మీ అందరికీ కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా ఈ నియోజకవర్గానికి మీకు ఢోక లేదు ఈ టెంపరీ సెట్ బ్యాక్ రాజకీయాలలో ఉండే వాళ్ళకు ఒక నిబ్బరం ఒక ఇది ఉండాలి ఏంది మేము గెలితేనే లెక్క లేకపోతే లేదు అని ఇప్పుడు అనుకోవద్దు ప్రజల కోసం పనిచేయాలి ప్రజల జీవితంలో ఉండాలనుకున్న వాళ్ళు గెలిచినా ఓడినా ప్రజల కోసం పనిచేస్తూనే ఉండాలి దట్ ఈజ్ పాలిటిక్స్ ఒకసారి ఓడతాం ఒకసారి గెలుస్తాం అయిపోతే సమస్య కాదు నేను ఇలా చెప్తా ఉన్నా మీకు తిరిగి తర్వాత ఇంకా ఐదారు రోజులు పోవాలి నేను తెలంగాణ మళ్ళీ ఇప్పుడు మగపబడ్డది అయిపోయి తెలిసిపోయింది కదా తప్పని పడే రైతు బంధు మన ముఖ్యమంత్రి పోయి తొమ్మిది తారీఖు కూడా మొత్తం ఎత్తా అంటాడు ఏది పంటలు కోసి పంటలు వచ్చి జోక్తో నాటేసేటప్పుడు ఇతడా జోకేటప్పుడు ఇస్తాడా అంటే ఎంతపాటి పరిపాలన ఇంకొక మాట ఇలా పేపర్ చదువుతుంది నిజంగా కళ్ళలో వచ్చినాయి జాతీయ స్థాయిలో అంతర్జాతీయ స్థాయిలో చాలా కష్టపడి రాష్ట్రం యొక్క గౌరవాన్ని పెంచిన ఐటీ రంగంలో కానీ పరిశ్రమల రంగంలో కానీ బ్రహ్మాండమైన పెట్టుబడులు వస్తూ ఉండే తెలంగాణ నరేంద్ర మోడీ కూడా అసూయపడేంత పెట్టుబడులు వస్తూ ఉండే ఇవాళ చదివితే ఓ వెయ్యి కోట్లు పెట్టుబడి పెట్టే కంపెనీ మద్రాసుకి వెళ్ళిపోయింది తమిళనాడు రాష్ట్రానికి వెళ్ళింది ఇలా చూస్తే అండ్ ప్లాస్టిక్ ఇండస్ట్రీకి కరెంటు కోతలు పెడుతున్నది ప్రభుత్వం రోజుకి ఐదారు సార్లు ట్రిప్ అవుతున్నది వాళ్ళ మధ్యలో పని పనాగిపోయి వాళ్ళు పెద ఇక తెలంగాణ లాభం లేదు వెళ్ళిపోవాలనుకుంటున్నారు అని చెప్పి వార్త వచ్చింది నాకు చాలా బాధ కలిగించాలి దుఃఖం కలిగింది నాలుగైదు నెలల దుర్మార్గులు ఎంత పని చేసిరి ఎంత మంచిగా ఉన్న తెలంగాణ ఎట్లా ఆగమైపోయాయి ఇది ఎట్లా అని చెప్పి చాలా బాధపడు ఈ బాధ నివారణ కావాలి నేను మీ అందరినీ ప్రార్థించేది ఒకటే రెండు వేల ఒకటిలో తెలంగాణ జెండా ఎత్తినాడు హుజురాబాద్ గడ్డ అన్న పెద్ద నాయకులు లేకపోయినా బ్రహ్మాండంగా జడ్పీటీసీలు ఎంపీపీలు గెలిపించిన గడ్డ హుజురాబాద్ గడ్డ రెండు వేల ఒకటిలోనే దాని ఫలితమే మనకు తెలంగాణ వచ్చింది బ్రహ్మాండంగా ఉన్నది తెలంగాణ ఉద్యమం అయిపోలే ఇంకా ఉన్నది తెలంగాణ పునర్నిర్మాణ ప్రక్రియ కూడా ఇంకా ముందుకున్నది మన బాధ్యత అయిపోలే అందుకోసం దయచేసి నిన్నీ కోరేది ఒకటే ఒక మాట ఒకటే మాట చెప్తాను మీకు నేను ఇంత జల్ది నాలుగైదు నెలలనే ప్రజల నుంచి ఇంత వ్యతిరేకత ఊరుకున్న ఈ ప్రభుత్వం పసముట్టే ప్రభుత్వం కాదు రెండవది వంద శాతం నేను మీకు చెప్తా ఉన్నా మీరు నా మాట విశ్వాసం ఉంచండి మళ్ళా బ్రహ్మాండంగా ఎప్పుడు అసెంబ్లీ ఎలక్షన్ వచ్చారు మధ్యలో వచ్చినా కొసకొచ్చినా వచ్చినా ఎప్పుడు వచ్చినా ఖచ్చితంగా మళ్ళా మన గవర్నమెంటే వస్తుంది దాంట్లో ఎవరికి కూడా హండ్రెడ్ పర్సెంట్ వస్తుంది మనం పనిచేసే బాకన్నది ఇంకా ఇంకా చాలా మంచి జరగాల్సిన అవసరం ఉన్నది మూడు వందల అరవై ఐదు రోజులు నీళ్ళు రావాల్సిన అవసరం ఉన్నది నాకు రెండు విషయాలు మామూలుగా చిన్న ముచ్చట ఏళ్ళు బ్రహ్మాండంగా వచ్చిన కరెంటు ఎందుకు వస్తలేదు నడిచిన తోలే కదా మీరు కొత్తగా గడపాలు పెట్టి తవ్వేది లేదు బావి తవ్వేది లేదు కుడికలు తీసేది నడిచింది నడిచినట్టు నడిపితే అయిపోయాడు కదా కొత్తలేదు కదా కోతాడు కదా కోతలు పడుతున్నాయి కదా మంచి నెలకి మనమే నేను నాకు అర్థం కాదు మిషన్ భగీరథ మళ్ళా బిందెలు పట్టి మోసుడైంది ఇంతకన్నా దుర్మార్గం ఉంటుందా దావకానాలు మంచిగా చేసినాయి ఫస్ట్ క్లాస్గా చేసినాం కేసీఆర్ కిట్టని వ్యాన్లు పెట్టి బండ్లు పెట్టి అమ్మాయిలు తీసుకెళ్లి ప్రసవం చేయించి మళ్ళా పైసా ఖర్చు లేకుండా ఇంటికాడ దించినాయి వాళ్ళ చేతిలో ఆడపిల్ల కొడితే పదమూడు వేలు పెట్టి మగ పిల్లవాడు పుడితే పన్నెండు వేలు పెట్టి బ్రహ్మాండంగా ఒక కేసీఆర్ కిట్ ఇచ్చి వాళ్ళని ఆదుకున్నాం ప్రైవేట్ దోపిడీ బంద్ అయిపోయి గవర్నమెంట్ దవాఖాన ప్రసవాలు బాగా అయినాయి మళ్ళా ఇప్పుడు తార్మార్ అయిపోయింది కిడ్నీది అయిపోతా ఉంది కేసీఆర్ కిట్ లేదు న్యూట్రిషన్ కిట్ లేదు ఆ కథ లేదు రెండు వార్తలు వచ్చిన వరంగల్ ఎంజిఎన్ లో దుర్భరమైన పరిస్థితుల్లో ఎయిర్ కండిషన్లు పనిచేస్తలేవు చిన్న పిల్లలు ఎండకు అల్లాడుతున్నారని ఆ తల్లు కోసపడుతున్నారని చెప్పి పేపర్లో వార్త వచ్చింది అట్లనే ఆదిలాబాద్ జిల్లా రిమ్స్ లో కూడా చాలా దారుణంగా ఉన్నది చచ్చిపోయిన పేణులు దుర్వాసన కొడుతున్నాయని చెప్పి మార్చివేయాలంటే డాక్టర్ భయపడుతున్నాయి వార్తలు వచ్చింది ఇంత మాయలేమే గింత తొందరలనే గింత ట్రాక్ట్ పెట్ల తప్పుతుంది ఏం కారణం అంటే ఇప్పుడు ఉన్న పరిపాలకులకు పద్ధతి పాడు ఒక వ్యవహారం చేసేటువంటి దక్షత ప్రజల మీద ప్రేమ ఎట్లనే చేసి రాష్ట్రాన్ని కాపాడాలనేటువంటి వ్యవహారం లేదు కాబట్టి ఈ దుర్మార్గాలను వస్తూ ఉన్నాయి అంటే దాని అర్థమైంది వీళ్ళ వల్ల కాదు వాళ్ళు చెయ్యరు చిడగొడతారు మళ్ళా బాగు చేయాల్సింది మన బాధ్యతనే ఉంటది మళ్ళా మనం వచ్చేదాకా ధీటుగా పనిచేసి తెలంగాణ రాష్ట్రం కోసం ప్రజల కోసం ఈ పార్టీని ముంద తీసుకొని పోవాలి మధ్యలో ఇప్పుడు వచ్చినాయి పార్లమెంట్ ఎలక్షన్ మీరందరు పేపర్లలో చూస్తున్నారు నరేంద్ర మోడీ నేను మీ గోదావరి దిశకి తమిళనాడుకు కర్ణాటక ఇస్తా భాజపాడ రాష్ట్ర ప్రభుత్వానికి పంపించండి ప్రపోజల్ ఉల్లి మంటలేడు కుట్టుమంటలేడు ముఖ్యమంత్రి ఏం మతలవు ఏం కారణం ఉన్న గోదావరి పరాయి పాలైతే మన బతికేం కావాలా ఇంత గోదావరి పోతే గోదావరి మన నీళ్ళు వచ్చేది అది పోయిన తర్వాత మంచి నీళ్ళు ఇవి తాగునీళ్ళు ఏవి తెలంగాణ బతికేది ఇంత ప్రధానమైన విషయం మీద కూడా ఆయన మాట్లాడతలేడు అదే నేను ఉన్నప్పుడు మోడీ ప్రపోజల్ పెడితే ముందు నా లెక్క తెయచ్చు నా తెలంగాణ బాట తేల్చు ఆ నీళ్ళ పెట్టు అప్పుడు మాత్రమే నేను దీనికి మీద మాట్లాడతా కానీ అప్పటిదాకా నువ్వు మాట్లాడితే నువ్వు లక్ష మీటింగ్లు వేసిన నేను రాను నువ్వు ఏంటి కుటుంబ అప్పుడేం కదల ఫైల్ ఆగిపోయింది కానీ ఇప్పుడు ఇది ఒక నిరంతర ప్రభుత్వం ఉందనే ఉద్దేశంతో వాళ్ళు ఇష్టం వచ్చినట్టు ఆడుతున్నాను పార్లమెంట్ ఎన్నికలలో మనవల్లే పద్నాలుగు మందో పన్నెండు మందో ఎంపీలు పార్లమెంట్లో ఉంటే ఇటువంటి ప్రతిపాదన వస్తే ఎగిరి దుంకి అందుకుంటారు గొంతు నువ్వు ఎత్తు తీసుకపోతే బిడ్డ అంటావు ప్రశ్నించే వాడు ఉంటాడు తెలంగాణ ఇక్కడ లేదు లక్షంగానే ఉండాలి మనం అక్కడ లేక ఇక్కడ లేక హైపోతే ఎవరు కాపాడాలి మనం అందుకోసం ఎట్టి పరిస్థితులలో బ్రహ్మాండంగా చెప్పాల్సిన గతంలో కూడా పనిచేసేడు నడవలసిన సరి అనే సన్నాసి ఏం చేసాడో మీకు తెలుసు మాట్లాడదు అప్పటి తప్ప చిత్త ఇంకోటి లేదు మనకు ఎందుకు ఆ తిక్కపురాణం వెనుక ఆ పంచాంగం వెనుకు ఆ పంచాయతీ ఎందుకు చదువుకున్నాడు విద్యావంతుడు అడ్వకేటు వినోదులంత వ్యక్తి గెలిస్తే మన హక్కుల కోసం కొట్లాడతారు రాపాడతారు మన నిధుల కోసం కొట్లాడతారు వీళ్ళు నేను హుజురాబాద్ లో ప్రత్యేకంగా నేను రావాల్సిన అక్కడే ఉండే కౌశిక్ రెడ్డి తను ఎంత పొడుగున్నాడో అంత భారీగా వెళ్తాం అంటున్నాడు మంది పని చేస్తారా కూడా సాయంత్రం డైవేల మాం కూడా ఉబ్బరి పెట్టుకున్నానని అదైతే నేను ప్రోగ్రామ్ ఒప్పుకున్నా కానీ ఆ బస్సు యాత్ర మీద ఒప్పుకున్న జనం ఆ కథ చూసి ఇద్దరు బదులుకొని ఆయన నా మీద ఉపయోగించి నలభై ఎనిమిది గంటలు నిషేధం ఉన్నా నేను మంచి మాట అబ్బాయి కాంతి దేవుడు ఉన్నాడు అంతే కదా పొట్టు నేతి కొడుగోలు కంటే కొడుగోని కోసం ఇక్కడ ప్రజలు ఉంటారు న్యాయం చెప్తాదేం బాధ లేదు అండ్ సపడేయ నలభై గంటలు దానిలో గుజరాబాద్ దానికి నేను సాగిస్తాడు నువ్వు ఆంధ్రాకు పోయినా పెట్టబోతు పోతే కానీ ఏ పడి మంచి రాక ఏ రాండాలి నేను ఈ సంగతితో సూచి పంపిస్తాను అందరం జమ సమయేసింది దాని ఉద్దేశం నేను కృతజ్ఞత కోసం పెట్టబెట్టకపోతా నేను ఒక రెండు వందల మంత్రం గుర్తు పెట్టిచ్చింది పట్టుకోండి పడేది నాకు పర తప్పు కాదు కదా పప్పులు మంగళ పట్టుకొని నువ్వే ఆ నూనె ఆడితే ఇంకో పెడుతుంది అడగానంటే ఒకసారి పోదు ఆ బాధ నేను పడే బాధ మీకు తెలియదు కథలు ఉంటుంది అదే ఫోటోలు దిగాలన్నాడు ఒక దమ్ము నూకలు నూతిని మూడు మాట పడగోదేవాట అంతే కదా అంటే నేను ఒక మాట చెప్తున్నా తప్పు లేదు నేను మీ ప్రామిస్ చేస్తా ఉన్నాను ఒక రోజు ఇరవై నాలుగు గంటలు ఈగినే ఉండేటట్టు చక్కాను వెయ్యి కాదు నాలుగు వేల ఫోటోలు ఉంటే దిగుదాం దయచేసి ఇప్పుడు మాత్రం నా నేను నా పది పంపియా ఈ వరకు సార్ ఆరాలు కానీ జగిత్యాల ట్రైవర్ లాభ తెచ్చని వాళ్ళు పెద్ద మీటింగ్ సమయం ఉన్నారు కాబట్టి అని పోవాలి నేను చేరాలి అందుకోసం హుజూరాబాద్లో మీ అందరితో నేను ప్రార్థించే ఒకటే ఇలా హుజూరాబాద్ నియోజకవర్గం మొత్తం కరీంనగర్ పార్లమెంటులో పది పాయింట్ ఐదు శాతం మెజార్టీ అంటే ఎక్కువ మెజార్టీతో అందరికన్నా ముందున్నది మీరు పట్టుబడితే ఇంకొక ఐదారు శాతం ఓట్లు ఈజీగా పెంచగలుగుతారు మీరు ముఖ్య నాయకులే ఉన్నారు ఇక్కడ నేను చెప్పిన మాటలు ప్రజల్లో చర్చ పెట్టి ఇంకొక ఐదారు శాతం ఓట్లు పెంచండి వంద శాతం గెలిచినాక మీ ఎంపీని తీసుకొని నేను వచ్చి ఒక రోజంతా ఇల్లే ఉంటాను అందరం కళ్యాణాన్ని పనులు ఆ రకంగా ముందుకు పోదాం జై తెలంగాణ జై తెలంగాణ